Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అది కాదు నాన్న, నేను చెప్పేది ఒకసారి వినండి, ఆ తర్వాత మీరు మాట్లాడొచ్చు అని కౌటిల్య అంటుంటే, రేయ్ ఇంకా ఏం చెప్తావురా, మేము నీ పెళ్ళికి ఒప్పుకుంటున్నాము అని చెప్తుంటే ఇంకా ఏంట్రా నీకు వచ్చిన ప్రాబ్లం? అమ్మాయి గురించి చెప్పమంటే చెప్పకుండా కష్టపడిపోతూ ఉన్నావు. అయినా మేమేదో ఆ అమ్మాయికి నీ గురించి బ్యాడ్గా చెప్పి మీ పెళ్ళిని చెడగొడతాము అని నువ్వేమైనా ఫీల్ అవుతున్నావా ఏంటి? మేమైతే అలా అస్సలు చెయ్యంరా. నేను చూసిన అమ్మాయిని నువ్వు కాదు అన్నా నువ్వు చూసిన అమ్మాయితో పెళ్లి చేయటానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని అసహనంగా అన్నది వనిత. అబ్బా అది కాదమ్మా, తన గురించి నాకు ఏమీ తెలియదు. నేను నా ప్రేమ గురించి మాత్రమే తనకు చెప్పాను. కానీ తను నాకు ఇంకా ఎస్ నో ఏమీ చెప్పలేదు. నేను ఎప్పుడో 20 డేస్ బ్యాక్ అనుకుంటా తనకు లవ్ లెటర్ రాశాను. కానీ తను దానికి ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. 3 రోజుల నుంచి నేను బెంగళూరులోనే తన ఎదురుగా ఉంటున్నా కూడా తన ఆన్సర్ ఏంటి అనేది నాకు ఇప్పటి వరకు చెప్పలేదు. తను నా కళ్ళ ముందుకు వచ్చి మీరు నాకు లవ్ లెటర్ రాశారు, నేను కూడా మీకు I love you two చెప్పాలి అనుకుంటున్నాను, మీరంటే నాకు ఇష్టం అని నోరు తెరిచి చెప్పలేదు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరొక విషయం ఏమిటి అంటే ఆ అమ్మాయి పేరు తప్ప నాకు ఆ అమ్మాయి గురించి ఇంకేమీ విషయాలు తెలియదు. తన గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ నా దగ్గర లేదు. తన పేరెంట్స్ ఎక్కడ ఉంటారు, తన ఫ్యామిలీ ఎక్కడ ఉంటుందో, అసలు తనకు తన ఫ్యామిలీ ఉందా లేదా, తను ఎక్కడ ఉంటుంది అనేది నాకు ఏమీ తెలియదమ్మా అని ఉన్న విషయాన్ని కుండలు బద్దలు కొట్టి మరీ చెప్పేశాడు కౌటిల్య. ఏంటేంటి, తన గురించి నీకు ఏమీ తెలియదా? ఏమీ తెలియకుండానే లవ్ చేస్తున్నావా అని ఆశ్చర్యంగా అడిగారు వైభవ్, వనిత ఇద్దరూ కూడా కౌటిల్యని. అవునమ్మా, తన గురించి నాకు ఏమీ తెలియదు. నేను ఒకసారి తన గురించి తెలుసుకోవాలి అనుకుని తన ఇల్లు ఎక్కడ, తన పేరెంట్స్ ఎక్కడ ఉంటారు, ఏం చేస్తుంటారు అని అడిగితే నా పర్సనల్ గురించి అడగొద్దు సార్ అని నాకు ముఖం మీదే చెప్పేసింది. సరే తన పర్సనల్ గురించి అడగొద్దు అని చెప్పింది కదా అని నేను డైరెక్ట్గానే నా మనసులో ఉన్న ప్రేమని ఒక లవ్ లెటర్లో రాసి తనకు ఇచ్చాను. కానీ తన నుంచి ఎటువంటి రిప్లై రాలేదు. ఈరోజు నేను రిప్లై ఏంటి అని అడుగుతుంటే మీరు ఫోన్ చేశారు అని చెప్పి ఏం చేయాలో పాలుపోని స్థితిలో ఉన్న కౌటిల్య సోఫాలో కూర్చొని తల పట్టుకుని చెప్పాడు. అరేయ్, నువ్వేం చెప్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఆ అమ్మాయి నీకు ఖచ్చితంగా ఎస్ చెప్తుంది అని నమ్మకంగా మాతో అంటున్నావు. కానీ నువ్వు ఇప్పుడు మాకు చెప్పిన దాని ప్రకారం అసలు ఆ అమ్మాయికి నీ మీద ఇసుమంతైనా ఇంట్రెస్ట్ ఉందా? మాకైతే ఎటువంటి ఇంట్రెస్ట్ ఉన్నట్లు కనిపించడం లేదు అని అన్నాడు వైభవ్.
ఏమో నాన్న, 1 ఇయర్ బ్యాక్ తను మన కంపెనీలోని వర్క్ చేస్తుంది అని నాకు తెలిసి తన దగ్గరకు వెళ్ళి తనతో పరిచయం పెంచుకొని నా మీద తనకు ప్రేమ కలిగే విధంగా చెయ్యాలి అని అనుకున్నాను. కానీ తను ఎప్పుడూ కూడా వర్క్ గురించి మాత్రమే మాట్లాడుతుంది. మరొక మాట మాట్లాడే ఛాన్స్ కూడా నాకు ఎప్పుడూ ఇవ్వడం లేదు. నాకు ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు. తన మీద నాకు చాలా ప్రేమ ఉంది. ఆ ప్రేమను ఎక్స్ప్రెస్ చేశాను. తను మాత్రం సైలెంట్గా ఉంది అని చెప్పాడు కౌటిల్య. రేయ్, ఒక ఆడపిల్ల నిన్ను అవాయిడ్ చేస్తుంది. నువ్వు తన పర్సనల్ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నా కూడా జస్ట్ వర్క్ గురించి మాత్రమే మాట్లాడుతుంది. అంతకు మించి తన పర్సనల్స్ గురించి నిన్ను అడగొద్దు అని అంది అంటేనే నీకు ఇంకా అర్థం కావటం లేదా? తను నిన్ను ప్రేమించటం లేదు. తన మనసులో నువ్వు లేవు అనేది క్లియర్గా ఇక్కడ నీ మాటల్లోనే మాకు అర్థమైపోతుంది. ఇక ఆ అమ్మాయి మనసులో ఉంది ఏంటో నువ్వే అర్థం చేసుకో. సంవత్సరం నుండి ఆ అమ్మాయిని చూస్తున్నావు, ఆ అమ్మాయితో మాట్లాడుతున్నావు, ఇంకా ఆ అమ్మాయి మనసేంటో నీకు అర్థం కాలేదా అని అడిగింది వనిత. అమ్మా, నాకు బాగానే అర్థమవుతుంది. కానీ తన మనసు మారుతుందేమో, నన్ను ప్రేమిస్తుంది ఏమో అని ఎదురు చూస్తున్నాను అని చిన్నగా తలని ఎత్తి తన తల్లి వైపు చూస్తూ చెప్పాడు కౌటిల్య. సరే సరేరా, నువ్వు అంతగా నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయే నీ భార్యగా కావాలి అని కోరుకుంటున్నావు. నీ ప్రేమ కోసం నువ్వు పరితపిస్తూ ఉన్నావు. కాబట్టి నేను నీకు కేవలం అంటే కేవలం 1 మంత్ మాత్రమే టైం ఇస్తున్నాను. నార్మల్గా అయితే నేను నీకు ఈ టైం కూడా ఇవ్వాలి అనుకోవటం లేదు. కానీ ఇప్పుడు తను నీకు ఎస్ చెప్తుంది అని నువ్వు అంత నమ్మకంగా మా ముందు చెప్తున్నావు కాబట్టి నేను నీకు 1 మంత్ టైం ఇస్తున్నాను. ఈ 1 మంత్ టైంలో ఆ అమ్మాయి నిన్ను ప్రేమిస్తుంది అని నీకు చెప్తే అప్పుడు నువ్వు ఆ అమ్మాయిని మా ముందుకు తీసుకొనిరా. మేము హ్యాపీగా ఎటువంటి అభ్యంతరం చెప్పకుండా మీ ఇద్దరికి అంగరంగ వైభవంగా అందరి మధ్యలో పెళ్లి చేస్తాం. కాదు కూడదు అని ఆ అమ్మాయి నోటి నుండి వచ్చింది అని అంటే మాత్రం ఇక నువ్వు మేము చెప్పిన సంబంధం ఓకే చేయాల్సిందే. మేము చూపించిన అమ్మాయి మెడలోనే నువ్వు తాళి కట్టాల్సిందే. కాదు అని అనటానికి మాత్రం వీల్లేదు అని కరాఖండిగా తేల్చి చెప్పేసి వనిత తన రూంలోనికి వెళ్ళిపోయింది. అమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా లేదా? ఇలా కోపంగా మాట్లాడి వెళ్ళిపోతున్నావేంటమ్మా? నీ నిర్ణయం ఏదో నువ్వు చెప్పేస్తే ఎలా అని వెళ్ళిపోతున్న తన తల్లితో మాట్లాడుతున్నా కూడా వనిత కౌటిల్య మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా రూమ్ లోపలికి వెళ్ళిపోయింది. నానా, నువ్వైనా అమ్మకు చెప్పు అని తన ఎదురుగా సోఫాలో కూర్చుంటున్న వైభవ్ గారితో కౌటిల్య అన్నాడు. ఏం చెప్పాలరా, ఏమని చెప్పాలి అని చాలా నార్మల్గా ఫేస్లో ఎటువంటి రియాక్షన్ లేకుండా కౌటిల్యని చూస్తూ అడిగారు వైభవ్.
ఏం చెప్పాలి అని నన్నే రివర్స్లో అడుగుతావేంటి నాన్న? నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పినట్లుగా మీరు ఇలా మాట్లాడతారేంటి? ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఆ అమ్మాయి ఎక్కడ ఉందో ఏం చేస్తుందో తెలియదు అంటే నాకు సంవత్సరం టైం ఇస్తాను అని అప్పుడు అమ్మ చెప్పింది. కానీ నేను 2 సంవత్సరాల టైం తీసుకున్నాను. ఇప్పుడు నాకు తను కనిపించింది. నేను తనతో నా ప్రేమ విషయం చెప్పాను అని చెప్తుంటే అమ్మేంటి ఇలా 1 మంత్ టైం మాత్రమే మాకు ఇచ్చి ఆ అమ్మాయిని నా ముందుకు తీసుకొనిరా, అప్పుడు మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను, లేదంటే నేను చూసిన సంబంధం చేసుకోవాలి అని కరాఖండిగా తేల్చి చెప్పేసి వెళ్ళిపోతుంది అని అసహనంగా అన్నాడు కౌటిల్య. రేయ్, ఇందులో మీ అమ్మ మాటే నా మాటరా. మీ అమ్మ చెప్పిందే నాకు కరెక్ట్గా అనిపిస్తుంది. ఇన్ని రోజులు కనీసం తను నీ వైపు కూడా చూడలేదు. అటువంటి అమ్మాయి నీ ప్రేమను యాక్సెప్ట్ చేస్తుంది అని నేను అస్సలు అనుకోవటం లేదు. నిన్ను ప్రేమించటం లేదు అని నీకు కూడా ఒక క్లారిటీ ఉన్న అమ్మాయి గురించి నువ్వు ఇలా టైం వేస్ట్ చేసుకోవటం ఎందుకు? కాబట్టి మీ అమ్మ చెప్పినట్లుగా చేయి. అంతకు మించి నీకు వేరే మార్గమే లేదు. ఒకవేళ ఆ అమ్మాయి నీకు ఎస్ చెప్పిందా నేను కూడా మీ పెళ్ళికి అంగీకరిస్తాను. కాదు అంటావా, నీ మనసు ఆ అమ్మాయి మీద నుంచి వేరే అమ్మాయి మీదకు మరలటానికి మరొక 2 నెలల టైం నేను మీ అమ్మను అడిగి నీకు ఇప్పిస్తాను. అంతకు మించి నేనేమీ చేయలేనురా అని చెప్పి వైభవ్ గారు కూడా రూమ్ లోపలికి వెళ్ళిపోయారు. హబ్బా, వీళ్ళేంట్రా బాబు, ఎప్పుడు లేనిది ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు. ఒక్కసారిగా నా పీక పట్టుకున్నట్లుగా నెత్తి మీద కూర్చొని మాట్లాడుతున్నారు. ఇప్పుడు నేను పెళ్లి చేసుకోకపోతే ఇక జీవితంలో నాకు పెళ్ళే జరగదా ఏంటి? లేకపోతే నేను అప్పుడే ముసలివాడిని అయిపోయానా? ఇలా నా పెళ్లి గురించి మాట్లాడి వెళ్ళిపోతున్నారేంటి వీళ్ళిద్దరూ అని అసహనంగా అనుకుంటూ తన రూంలోనికి వెళ్ళిపోయాడు కౌటిల్య. రూంలో తలపట్టుకుని కూర్చున్న వనిత భుజం మీద అప్పుడే రూంలోనికి వచ్చిన వైభవ్ చేతిని వేశారు. కన్నీళ్లతో వనిత తల ఎత్తి తన భర్త వైపు చూసి, వీడికి ఎలా చెప్తే అర్థమవుతుందండి? ఎందుకని అర్థం చేసుకోలేకపోతున్నాడు? ఆ అమ్మాయి మన అబ్బాయిని ప్రేమించటం లేదు, వర్క్ గురించి మాత్రమే మాట్లాడుతుంది, కనీసం మన వాడి వైపు కూడా చూడటం లేదు అంటే వీడు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాడు? ఎంతసేపున్నా ప్రేమ ప్రేమ అంటాడు కానీ అటువైపు నుంచి ఆ ప్రేమ వీడికి అందదు అని తెలియటం లేదా అని బాధగా అడిగింది. వాడికి అర్థమవుతుందిలేవే, నువ్వేమీ బాధపడొద్దు, మరీ నువ్వు అంత కఠినంగా మన కొడుకుతో మాట్లాడాల్సింది కాదేమో అని వైభవ్ గారు అంటుంటే, అలా మాట్లాడితేనే వాడి జీవితం గురించి వాడు కొంచెమైనా ఆలోచిస్తాడు ఏమో, ముఖ్యంగా పెళ్లి గురించి అని అన్నది వనిత.
సర్లే చూద్దాం వాడు ఏం నిర్ణయం తీసుకుంటాడు అని అన్నారు వైభవ్. రూంలోనికి వచ్చిన కౌటిల్య తన కోటు తీసి కోపంగా పక్కకు విసిరేసి, అబ్బా ఏంటి ఇంటిలో నాకు ఈ పెళ్లి గోల, నాకు నచ్చినట్లుగా కూడా నేను ఉండలేకపోతున్నాను అని అసహనంగా ఫీల్ అయ్యాడు. హిరణ్య చాలా బిజీగా వర్క్ చేసుకుంటూ ఉంటే ఆమె దగ్గరకు పావని వచ్చి హిరణ్య అని నిదానంగా పిలిచింది. హిరణ్య కనీసం తన పక్కనే వచ్చి నిలబడిన పావని వైపు తల కూడా తిప్పకుండా తన వర్క్ని కూడా ఆపకుండా ఏంటో చెప్పు అని అన్నది. కాసేపు నువ్వు ఆ వర్క్ని ఆపొచ్చు కదా అని పావని అన్నది. ఆపను, ఆపే ఉద్దేశం కూడా నాకు లేదు. ఇప్పుడు నువ్వు నాతో ఏం చెప్పాలి అనుకుంటున్నావో అది చెప్తావా అని తన వర్క్ని కంటిన్యూ చేస్తూనే అన్నది హిరణ్య. ఎందుకు చెప్పను, బ్రహ్మాండంగా చెప్తాను. అలానే నీ నుంచి కూడా నాకు కొంత ఇన్ఫర్మేషన్ కావాలి, అందుకే ఇక్కడికి వచ్చాను అని పావని హిరణ్య పక్కనే ఉన్న చైర్లో కూర్చొని, మరి నీకు నా హ్యాండ్సమ్ని పరిచయం చేశాను కదా, అతడి పేరు విక్రమార్క జైవీర్ సింహ అని చెప్పావు, కానీ అతడి గురించి నేను సోషల్ వెబ్సైట్స్లో వెతుకుతుంటే ఎక్కడా కూడా కనిపించటం లేదేంటి? ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్ ఇలా ఎన్ని చోట్ల వెతికినా కూడా అతడి పేరు ఊరు ఏమీ తెలియటం లేదు. కనీసం అతడి ఫోటో కూడా నాకు కనిపించటం లేదు. నాకు అతన్ని చేరుకోవాలంటే ఏం చేయాలో అర్థం కావటం లేదు. నాకు ఏదైనా ఐడియా చెప్పొచ్చు కదా అని ఫేస్ అంతా డల్లుగా పెట్టుకొని అడిగింది. నీకు అతడి గురించి ఇన్ఫర్మేషన్ తెలియకపోతే నన్నేం చెయ్యమంటావే అని అడిగింది హిరణ్య. చెయ్యాల్సిందంతా నువ్వే హిరణ్య అని హిరణ్య చేతి మీద తన వేలితో గోకుతూ అన్నది పావని. అప్పటి వరకు వర్క్ ఆపకుండా కంటిన్యూ చేస్తూ పావనితో మాట్లాడుతూ ఉన్న హిరణ్య అప్పుడు తన వర్క్ని ఆపి పావని చేతిని పట్టుకుని, ఫస్ట్ నువ్వు ఇదిగో ఇలా నా చేతి మీద గోకటం ఆపు, నువ్వు ఇలా గోకుతుంటే నాకు కొంచెం ఇరిటేషన్ ఫీలింగ్ వస్తుంది. ఫస్ట్ నీకు ఏం కావాలో అడుగు, నాకు తెలిస్తే చెప్తాను, లేదంటే లేదు అని అన్నది హిరణ్య. అబ్బబ్బబ్బా, నువ్వు ఇలా చిన్న హింటిస్తే చాలు నేను అల్లుకుపోతాను అని అంటూ హిరణ్య చేతిని గట్టిగా పట్టుకొని, అతని పేరు నీకు తెలిసినప్పుడు ఖచ్చితంగా అతని గురించి నీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే తెలిసే ఉంటుంది కదా, నీకు అతడి గురించి ఏమి తెలుసో నాకు చెప్పవా, ప్లీజ్ ప్లీజ్, అతడి గురించి నాకు తెలుసుకోవాలి అని ఇంట్రెస్టింగ్గా ఉంది అని అన్నది. అది ఆ విక్రమార్క అంటూ అతడి గురించి తనకు తెలిసింది మొత్తం చెప్పాలి, అలానే తన లైఫ్లో అతడు చేసింది కూడా ఆమెతో చెప్పాలి అనుకుంది. అలానే అతడు విక్రమార్క వరల్డ్ కంపెనీ చైర్మన్ అంటూ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అన్నీ కూడా చెప్పాలి అనుకుంది. కానీ లాస్ట్ సెకండ్లో తన మనసు మార్చుకొని, తన గురించి నాకు ఏమీ తెలియదు, జస్ట్ పేరు మాత్రమే తెలుసు. అది కూడా నువ్వు నాకు అతన్ని పరిచయం చేసే ముందే. అతడు మనలాగే అక్కడ ఏదో మీటింగ్కి వచ్చాడు అనుకుంటా. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో అతన్ని పేరు పెట్టి పిలుస్తుంటే అప్పుడు నేను ఆ పేరు విన్నాను, అంతే. అంతకు మించి అతని గురించి నాకు ఏమీ తెలియదు అని అన్నది. అప్పటి వరకు హిరణ్య తనకి తన హ్యాండ్సమ్ గురించి ఏదో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయినా ఇస్తుంది అని ఆశగా చూసింది. కాస్త ఇప్పుడు హిరణ్య తనకు ఏమీ తెలియదు అని చెప్పటంతో నిరాశగా మారిపోయి, అంటే నిజంగానే నీకు అతడి గురించి ఏమీ తెలియదా అని కళ్ళు చిన్నవి చేసి డల్లుగా అడిగింది. లేదు, నాకు అతడి గురించి ఏమీ తెలియదు అని చెప్పి మరలా తన వర్క్లో లీనమైపోయింది పావనిని పట్టించుకోకుండా. అవునా, సర్లే, నా హ్యాండ్సమ్ గురించి నేనే తెలుసుకుంటాను అని అనుకుంటూ అక్కడే ఫోన్ ఓపెన్ చేసి తనకు తెలిసిన విధంగా ఇన్స్టాగ్రామ్, అలానే ఫేస్బుక్, స్నాప్చాట్ ఇలా అన్ని రకాల వెబ్సైట్స్లోనూ విక్రమార్క గురించి సెర్చ్ చేయటం మొదలుపెట్టింది. అలా ఆమె ఫోన్ ఓపెన్ చేసి అన్నీ చూస్తూ ఉండటం చూసిన హిరణ్య చిరుకోపంగా పావని అని పిలిచింది. అబ్బా నువ్వాగు హిరణ్య, నేను చాలా బిజీగా ఉన్నాను నా హ్యాండ్సమ్ గురించి తెలుసుకునే పనిలో, నువ్వు మధ్యలో పావని అంటూ డిస్టర్బ్ చేస్తావేంటి, don't disturb అని అన్నది. హా అని ఒక నిట్టూర్పు విడిచి, నేను నిన్ను డిస్టర్బ్ చేయటం లేదు, నువ్వే నా పక్కన కూర్చొని ఆ ఫోన్లో టిక్కు టిక్కుమని నొక్కుకుంటూ నన్ను వర్క్ చేసుకొనివ్వకుండా డిస్టర్బ్ చేస్తున్నావు. నువ్వు ఎలాగూ వర్క్ చేయవు, వర్క్ చేస్తున్న నన్ను కూడా వర్క్ చేసుకొనివ్వవా, ఇదిగో ఇలా డిస్టర్బ్ చేస్తూనే ఉంటావా అని హిరణ్య అన్నది. పావని 32 పళ్ళు కనపడే విధంగా వెకిలిగా నవ్వుతూ, హి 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 అంటే అది నా హ్యాండ్సమ్ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది ఏమో అని ఆత్రంలో ఇదిగో ఇక్కడే కూర్చొని ఈ సోషల్ వెబ్సైట్స్ అన్నీ కూడా ఓపెన్ చేశాను అని అన్నది. ఫస్ట్ నువ్వు వర్క్ చేయి, ఆ తర్వాత ఇదిగో ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంటిలో వెళ్ళి అక్కడ ఆ ప్రోగ్రాం పెట్టుకో, అప్పుడు నీకు కావలసినంతసేపు నీ హ్యాండ్సమ్ గురించి సెర్చ్ చేసి తెలుసుకో, నేను మాత్రం నీకు అడ్డు చెప్పను. అంతేకాని ఇదిగో ఇక్కడ ఆఫీస్లో వర్క్ టైంలో నువ్వు వర్క్ చేయకుండా ఇలా చేస్తుంటే కష్టమైపోతుంది కదా అని సాగదీస్తూ అన్నది హిరణ్య. ఓ హిరణ్య, నీకు అసలు లైఫ్ ఎంజాయ్ చేయటమే తెలియదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది పావని. లైఫ్, అందులో ఎంజాయ్మెంట్ నాకు ఉంటుందా? అది ఎప్పుడో గతించి వెళ్ళిపోయిన కాలం. ఇక ఆ ఎంజాయ్మెంట్ ఎప్పటికీ నా దరికి చేరదేమో అని అనుకుని వర్క్లో పడిపోయింది హిరణ్య.
అలా మరో 4 రోజులు గడిచిపోయాయి. విక్రమార్కకి మరొకసారి హిరణ్యని చూడాలి అనిపించింది. కానీ తనంతట తానుగా వెళ్ళి ఆమెను చూడాలి అంటే కష్టమే. యాదృచ్ఛికంగా కోఇన్సిడెంట్గా ఆమె కనపడితే మాత్రం హ్యాపీ. కానీ తనంతట తాను వెళ్ళి ఆమెను చూడాలి అంటే తన మనసులో ఏదో చిన్న ఫీలింగ్, నేను అలా నా మేడం దగ్గరకు వెళ్తే నేను కావాలి అని చేస్తున్నాడు అనుకుంటుంది ఏమో అని మనసులో ఫీల్ అయిపోయాడు. కౌటిల్యకి మరొకసారి బెంగళూరు వెళ్ళే అవకాశం రాలేదు. తను వర్క్ హైదరాబాద్లోనే ఎక్కువగా ఉండటంతో అక్కడే హైదరాబాద్లోనే ఉండిపోయాడు. పావని కూడా విక్రమార్క మరొకసారి తనకు కనిపిస్తే బాగుండు, తన హ్యాండ్సమ్ని మరొకసారి తన కళ్ళ నిండుగా చూసుకోవచ్చు అని తెగ ఫీల్ అయిపోతుంది విక్రమార్క గురించే తలుచుకుంటూ. సిరి హరిష్ ఇద్దరు వాళ్ళిద్దరి పెళ్లిని ఆపటానికి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళు చెప్పే ఏ మాటలు కూడా వాళ్ళ ఇంటిలో ఉన్న ఎవ్వరూ కూడా నమ్మటం లేదు. హిరణ్య మాత్రం ఎవ్వరి గురించి పట్టించుకోకుండా తన పని అదో తాను చేసుకుంటుంది. అంతకు మించి తన కొడుకు సూర్యతో హ్యాపీగా టైం గడుపుతుంది. అదే కాకుండా ఇక తనకు ఉన్న ఏకైక లక్ష్యం విక్రమార్క పతనం. దాని గురించే తను అడుగులు వేస్తుంది. అలా మరొక బ్లాగ్ విక్రమార్క గురించి రిలీజ్ చేయాలి. ఆ రిలీజ్ చేయాలంటే ఆ బ్లాగ్లో నేను ఏ మ్యాటర్ రాయాలి అని ఆలోచిస్తుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు హిరణ్యకి తనని ఎవరో పట్టి పట్టి చూస్తున్నారు అని అనుమానంగా అనిపించటంతో చుట్టూ అబ్జర్వ్ చేసింది.